హాయ్ ఎవ్రీవన్, నమస్తే, welcome to our channel. ఈ వీడియోలో మనం దాసుడిగా, మిత్రుడిగా, విసనకర్రగా, ఆసనంగా, ఆవాసంగా, ధ్వజంగా ఇలా తన జీవిత సర్వస్వాన్ని శ్రీవారి సేవకే అంకితం చేసిన దాసోత్తముడు గరుత్మంతుడు గురించి తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. శ్రావణ శుద్ధ పంచమి రోజున మనం గరుడ పంచమిగా జరుపుకోవటం ఆనవాయితీ. గరుత్మంతుడిని అర్చించిన వారికి సర్పబాధల నుంచి విముక్తి కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. గరుత్మంతుడి పరాక్రమానికి, శక్తికి ప్రతీకగా నిలిచే ఘట్టం రామాయణంలో ఉంది. ఇంద్రజిత్తు చేసిన మాయాయుద్ధ ప్రభావం, నాగాస్త్ర ప్రయోగం వలన రామలక్ష్మణులు ఇద్దరూ మూర్ఛపోతారు. వారి దేహమంతా బాణాల దెబ్బలతో నిండిపోతుంది. అమోఘమైన నాగపాశాల నుంచి వారిని విడిపించటం ఎవరి వల్ల కాలేదు. తన నాగాస్త్ర బంధం నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరనే గర్వంతో ఇంద్రజిత్తు తిరిగి లంకకు వెళ్తాడు. రామలక్ష్మణులు ఎప్పటికీ మూర్ఛ నుంచి తేరుకోకపోవటంతో విభీషణుడితో సహా వానరసేన అంతా ఆవేదన చెందుతూ ఉంటుంది. ఇంతలో గరుత్మంతుడు మహాప్రభంజనంగా దేవలోకం నుంచి వస్తాడు. అతడు వస్తున్నప్పుడు వీచిన గాలికి సముద్రం అల్లకల్లోలమవుతుందట. అతడు రామలక్ష్మణులను సమీపించటంతోనే వారిని బంధించిన నాగపాశాలన్నీ విడిపోతాయి. గరుత్మంతుడు రామలక్ష్మణులిద్దరికీ నమస్కరించి తన రెండు చేతులతో వారి సర్వావయాలను నిమురుతాడు. క్షణకాలంలో గాయాలన్నీ మాని వారిద్దరికీ దివ్య తేజస్సు కలగటంతో పాటు ఇంతకు ముందు కంటే ఎక్కువ బలం కలుగుతుంది. గరుత్మంతుడు చేసిన మేలుకు అందరూ అతడిని ప్రశంసిస్తారు. తిరుమల కొండపై శ్రీవారికి జరిగే బ్రహ్మోత్సవాల్లో అగ్రతాంబూలం గరుత్మంతుడిదే. శ్రీవారి ఉత్సవాల ప్రారంభ సూచకంగా గరుత్మంతుడి చిత్రం ఉన్న పతాకాన్ని అర్చక స్వాములు ఎగురవేస్తారు. దీన్ని ధ్వజారోహణం అంటారు. ముక్కోటి దేవతల్ని ఉత్సవాలకు రావాల్సిందిగా గరుత్మంతుడు ఆహ్వానిస్తాడు. ఉత్సవాల్లో గరుడ పతాక ఆవిష్కరణకు ఎంతో ప్రాధాన్యత ఉంది. అలాగే బ్రహ్మోత్సవ వాహన సేవల్లో గరుడ వాహన సేవ ఎంతో ప్రత్యేకమైనది. ఈ ఉత్సవాన్ని చూడటానికి లక్షలాది మంది భక్తులు కొండకు చేరుకుంటారు. ఇలా తన జీవిత సర్వస్వాన్ని శ్రీవారి సేవకు అంకితం చేసినటువంటి దాసోత్తముడు గరుత్మంతుడు. అలాగే పక్షి జాతిలో మరెవ్వరికీ దక్కనిది గరుత్మంతుడికి మాత్రమే దక్కిన ఘనత అతని పేరుతోనే ఒక పురాణం ఏర్పడటం. వ్యాస మహర్షి రాసిన పద్దెనిమిది పురాణాల్లో గరుడ పురాణం ఒకటి. శ్రీ మహావిష్ణువు స్వయంగా గరుత్మంతుడికి ఉపదేశించిన ధర్మ రహస్యాలన్నీ ఇందులో ఉంటాయి. ఇలా ఒక సేవకుడు, పక్షి జాతికి చెందిన వ్యక్తి పేరుతో ఉన్న ఒకే ఒక్క పురాణం ఇది.
పక్షులలో గరుత్మంతుడు నేనే అంటూ జగద్గురువు శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో స్వయంగా చెప్పాడు. ఇంతకు మించి గరుత్మంతుడి ఘనత చెప్పటానికి మరొక ఉదాహరణ అవసరం లేదు. అలాగే తమిళనాడులోని కుంభకోణం పట్టణానికి సమీపంలో ఉన్న నాచియార్ కోవెల క్షేత్రంలో ఉత్సవమూర్తిగా ఉన్న గరుత్మంతుని విగ్రహానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ క్షేత్రంలో వెలిసిన విష్ణుమూర్తికి ఏటా రెండుసార్లు ఊరేగింపు ఉత్సవాలు జరుగుతాయి. ఇందులో భాగంగా అమ్మవారు హంసవాహనం మీద ముందుగా వెళుతుంటే స్వామివారు గరుడ వాహనం మీద అమ్మవారి వెనుక ప్రయాణం ప్రారంభిస్తారు. ఇక్కడ అత్యంత ఆశ్చర్యకరమైన సంఘటన జరుగుతుంది. లోపలి ప్రాకారంలో గరుడ వాహనం మీద విష్ణుమూర్తి విగ్రహాన్ని పెట్టి పల్లకీని ఎత్తినప్పుడు కేవలం నలుగురు వ్యక్తుల సహాయంతో పల్లకీ కదులుతుందట. అక్కడి నుంచి ఒక్కో ప్రాకారం దాటేటప్పుడు క్రమంగా గరుత్మంతుడి విగ్రహం బరువు పెరుగుతుంది. రెండో ప్రాకారంలో ఎనిమిది మంది మోయాల్సి వస్తుంది. మూడో ప్రాకారంలో పదహారు మంది, నాలుగో ప్రాకారంలో ముప్పై రెండు మంది, ఐదవ ప్రాకారంలో అరవై నాలుగు మంది మోస్తే కానీ విగ్రహం కదలనంత బరువుకు చేరుతుందట. అన్ని ప్రాకారాలు దాటి వీధుల్లోకి వచ్చేసరికి నూట ఇరవై ఎనిమిది మంది మోయాల్సి వస్తుంది. స్వామివారి వాహనం ఎలా నూట ఇరవై ఎనిమిది మంది మోస్తే కానీ కదలని పరిస్థితి ఉంటే, దానికి ముందు అమ్మవారి హంసవాహనం కేవలం పదహారు మంది బోయిలు మోస్తుండగా వీధుల్లో విహారం చేస్తుంది. ఊరేగింపు జరుగుతున్న సమయంలో గరుత్మంతుని విగ్రహం మీద చెమటలు పట్టడం మరొక విచిత్రమట. మొదట్లో తక్కువ బరువుండి క్రమంగా బరువు పెరిగేసరికి ఇలా చెమటలు పడతాయని భక్తుల విశ్వాసం. ప్రపంచంలో అత్యంత వేగంగా వెళ్ళే గరుత్మంతుడి మీద తాను ఊరేగితే హంసవాహనం మీద వచ్చే అమ్మవారు వెనుకబడింది కాబట్టి నీకన్నా నెమ్మదిగా వెళ్తానని అమ్మవారికి స్వామివారు మాట ఇచ్చారట. అందుకే ఇలా జరుగుతోందని భక్తుల నమ్మకం. చూశారు కదా, అంతులేని బలం ఆయనకే సొంతమైనటువంటి గరుత్మంతుడి గురించి ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. Thank you.